అందరికీ నమస్కారం. వింతల వీడియోలకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన ప్రేక్షకులందరికీ స్వామియే శరణమయ్యప్ప. ఎందుకన్నాను చెప్పు ఈ మాట? ఈ పొద్దు స్వామి మాల అనేది అందరూ వేస్తున్నారయ్యా. భక్తి భావము, సనాతన ధర్మము, హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయాలు భక్తులు ఇవందరూ కూడా కలిసి కట్టుకుంటాము. అదే జాతీయ సమైక్యత ఎక్కువ బాగుంటుంది. అయ్యప్ప స్వాములు అందరూ ఒకదరి భజనలు చేస్తారు, అదే పడిపూజ చేస్తారు, కమ్మగా వండుతారు, తర్వాత తింటారు ప్రసాదాలు, అంత బాగున్నారయ్యా. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని పేపర్లో కానీ, న్యూస్లో కానీ, టీవీలో కానీ చూసినప్పుడు కొన్ని చూస్తే బాధ అనిపిస్తుంది అయ్యా. ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇప్పుడు ఆడు మాల వేసుకొని ఉంటాడు, Ayyappa Swami అంటాడు, ఆడేదో బండి మీద వెళ్తుంటాడు, చెవిలా పెట్టుకుని మాట్లాడుతుంటాడు అయ్యా, తప్పు కదా. మళ్ళీ ఆడేదో ఇలా వెళ్ళొద్దురా, ఈ రోడ్లోంచి వెళ్ళొద్దురా అంటే ఆ రోడ్లో రివర్స్లో వెళ్తుంటాడు అయ్యా, అది తప్పు కదరయ్యా. మళ్ళీ అసలు అయ్యప్ప స్వాములు అందరూ వేరే ఒక ఏదది సన్నిధానంలో ఉండాలి, ఏదో ఇల్లు తీసుకొని ఉండాలి, ఆడవాళ్ళకి ముట్టు అంటూ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి తాగకూడదు, అందుకే రోజుకు రెండు పూటలు కాదు మూడు పూటలు తాండవాలు ఆడుతారు, అవన్నీ చెప్పారు కదరయ్యా. మరి గురుస్వాములు చెప్పింది వీళ్ళు ఎంతమంది పాటిస్తున్నారు? ఇవి ఈ మధ్యకాలం కొందరు కుర్రోళ్ళు అయ్యా, కొందరు మళ్ళీ మీరు నాకు కోపం తిడితే తిట్టండి, కానీ కొందరు కుర్రోళ్ళకి గొప్ప ఫ్యాషన్ అయిపోయింది అయ్యా. దేవుడి విషయంలో చాలా చక్కగా నిక్కచ్చికి లేకపోతే కనుక గొప్ప దెబ్బ అయిపోతారు, తెలిసిందే. ఎంత దెబ్బ అయిపోతారంటే అవి ఏవో రకంలో మళ్ళీ మీకు చూపిస్తాయి, ఇబ్బంది పెడతాయి. ఇంకొంతమంది అవేవి పెద్ద పెద్ద మైకులో పెట్టేసి డ్యాన్స్ లేటర్ అయ్యా. డ్యాన్స్ వెయ్యండి, ఎప్పుడు భజనలు చేసినప్పుడు ఆ తన్మయత్వంతో చేసిన డ్యాన్సులు వేరు. కానీ మీరు పిచ్చి పిచ్చి పెద్ద పెద్ద మైకులు పెట్టి ఆ గుండె దడ వచ్చేసిన మైకులు, ఆ చెవులు సిల్లులు పడిపోయిన మైకులు పెట్టి పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అయ్యా? ఇదంతా పక్కన పెట్టండి అయ్యా. Ayyappa Swami భక్తికి పూజ చేస్తున్నారు, కొండకి వెళ్తున్నారు, స్వామిని దర్శిస్తున్నారు, వస్తున్నారు, బాగుంది అయ్యా. బయట ఆడి పూజ చేయించిన దానికి పెద్ద పెద్ద పోస్టర్లు అంటిస్తాడు అయ్యా. ఎంత పోస్టర్ అంటే ఆ పోస్టర్ మొత్తం మీద ఈడు ఉంటాడు అయ్యా, ఇలాగా చేతులు ఒట్టుకొని ఇలా పెట్టుకొని ఏదో రాజకీయ నాయకుడిలాగా నమస్కారం పెట్టుకొని ఎంత అడ్డబొట్టు పెట్టుకొని ఉంటాడు. అక్కడ స్వామి ఫోటో మాత్రం చిన్నది ఉంటుంది ఎక్కడో మూలకి. మళ్ళీ దానిపై Ayyappa Swami భక్తజన మండలి, అయ్యప్ప స్వామి భక్తజన బృందం అని ఉంటాయి రయ్య. స్వామి ఫోటో పెద్దది పెట్టి స్వామి పాదాల కాడ మీరు ఉండాలిరా. అంతేగాని మీరు పెద్ద ఫోటోలు వేసుకొని స్వామి చిన్న ఫోటో వేస్తే ఎంతవరకు సమంజసం చెప్పమే? నా మట్టుకైతే నాకు అది నచ్చదురయ్యా. అదే కాదు, చాలా ఊర్లలో పిల్ల ఎదిగిందన్నా కూడా పెద్ద పెద్ద పోస్టులు అంటించేస్తున్నారయ్యా. అదేమి సంస్కారమో కానీ నాకు అర్థం కాదు. వేసుకోండి అయ్యా. ఒకప్పుడు ఆడవాళ్ళ గౌరవంకి ఇచ్చి ఎంత గోప్యంగా ఉంచేవాళ్ళు తెలిసిన మీకు, అదేం లేకుండా దానికి కూడా పెద్ద పెద్ద పోస్టులు లేటరయ్యా. అలాగా ఇకపోతే ఈ భజనలకి అయ్యప్ప స్వాములు దీనికి వీళ్ళు బొమ్మలు పెద్దవి, స్వామి ఫోటో చిన్నది, దానికి ఒక అదేటంటారు పబ్లిసిటీ అట, పబ్లిసిటీ అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు, అడ్వర్టైజ్మెంట్ అదన్నీ ఇవి ఇలా ఉంచితే వినాయక చవితి కూడా చూడండి, పెద్ద పెద్ద వినాయకులు పెడతారయ్యా, పోని పెట్టారు, దానికి తగ్గట్టుగా నైవేద్యం పెట్టారు, ప్రసాదాలు పెట్టారు, అందరికీ అన్నదానం చేశారు, మంచిదే. అదైతే ఇంకా స్వామిని ఊరేగింపుకి నిమజ్జనం తీసుకెళ్తే దారి పొడవునా ఆ డీజేలో బీజేలో అట, ఆ రెండు వేసుకోవడాలట, తాగిడి తందన. దీనివల్ల ఏటవుతుంది, మీరు చేసిన పనికి పక్క మతం వాళ్ళ దగ్గర మనం సీప్ అయిపోతున్నాం, ఎంత నిగాడైపోతున్నాం మీకు అర్థమవుతుందా? దానివల్ల వాడు మళ్ళీ ఏదో వీడియో పెట్టి అల్లక్కడ హిందువులు ఎలా చేసినారు, అల్లక్కడ స్వామి భక్తులు ఎలా చేసినారంటే అది ఎంత మనసు గుచ్చుకుంటుందయ్యా, తప్పు కదా. ఒక్కసారి ఆలోచించండి. మాలలో ఉన్నాము అంటే చాలా నిక్కచ్చిగా ఉండాలా, చాలా పద్ధతిగా ఉండాలా. ఎంత పద్ధతి అంటే స్వామి మాల వేసి నాకు తెలిసినంత వరకు మా కుటుంబంలో కొంతమంది వేసినారు, ఆ పొద్దు చెప్పినారు, పొద్దున్న లేసామా, స్నానం చే పెందలకడ లేసినామా, స్నానం చేసినామా, స్వామికి నైవేద్యం దండం పెట్టుకున్నామా, బొట్టు పెట్టుకున్నామా, కంపల్సరీగా ఖచ్చితంగా ఒక గుడికి వెళ్ళినామా, దర్శనం చేసుకున్నామా అన్నట్టు ఉండాలి. కానీ అక్కడ కూడా తల దొవ్వకూడదు, ముఖాన్ని పౌడర్ రాయకూడదు, మేకప్ వేయకూడదు, ఈ స్టైల్ స్టైలు బట్టలు గట్రా కుట్టించకూడదు. ఎప్పుడూ ఒక పంచే, ఒక సొక్క, బుస్కోట్ వేసుకోవాలి అంతే తప్ప దానికి మళ్ళీ ఆ నలుపులో కూడా జీన్ ప్యాంట్ నలుపు అంట, జీన్ ప్యాంట్ నలుపే కదా అదెందుకు వేయకూడదు అంటాడు ఒకడు. ఈ సొప్పుకి ఈ మధ్యన చదువు ఎక్కువైపోయి ఉన్నమతి పోయిందని ఇక ప్రతి ఒక్కడు అదేంటి మ్యాజికల్ లాజికల్ మాట్లాడినోడే. ఏమి ఇలా మాట్లాడు, దేవుడు నీకు చెప్పాడు, దేవుడు నీకేటో వేయొద్దు అన్నాడా అని ఇలా మాట్లాడితే మనం ఏం చెప్తాం రయ్యా. దీనివల్ల నేను ఆ పద్ధతులు పాటించిన వాళ్ళకి మరొకసారి చెప్తున్నాను, ఎవడైతే పద్ధతులు పాటించలేడో వాడికి తిప్పి తిప్పి కొడుతుంది రయ్యా. అది చాలా తప్పు. దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మాత్రమే, అందరూ కాదురయ్యా, మళ్ళీ గుర్తెట్టుకోండి. మేము అందరికీ స్వాములందరికీ ఇలాగ అన్నాడు అలాగ అన్నాడు అని మీరు అనుకోకండి. ఎవరైతే స్వామి మాలలు వేసుకున్నారో అది ఏ శివయ్య మాల అవనివ్వండి, లేదా ఆంజనేయ స్వామి మాల అవనివ్వండి, లేదంటే Ayyappa Swami ఏ మాల అయినా ఆ మాల వేసినంతసేపు పద్ధతిగా ఉండండి. ఇంకొంతమంది ఈ మధ్యకాలంలో కొత్త ఫ్యాషన్ ఒకటి వచ్చింది రయ్యా, వాడికి ఏవేవో అలవాట్లు ఉంటాయి. ఆ అలవాట్లు మాన్పించడానికో, లేకపోతే ఆ పెళ్ళం చెప్పిందనో, వాళ్ళ అమ్మ చెప్పిందనో, లేదా పెండ చెప్పాడనో కాసేపు అలవాట్లన్నీ ఆగిపోయి ఈ నలభై రోజులు పద్ధతి చేసేస్తారయ్యా. స్వామి దగ్గరికి వెళ్తారయ్యా, స్వామి కొండ దిగుతారో లేదో మళ్ళీ మొదలు మళ్ళీ మొదలెట్టడమే అక్కడి నుంచే. ఒరే ఫ్యాషన్ రా, స్టైల్ రా, లేకపోతే మా వ్యాపారంలో నేను తాగపోతే నాకు చిన్న సూపురా, మా కంపెనీలో నాకు తాగపోతే చాలా చీపుగా చూస్తున్నారా. వాళ్ళు చూడడం కాదు, నీ ఆలోచన అది. కాబట్టి మన పద్ధతులకి, మన సిద్ధాంతాలకి, మన స్వాములకి, మన దేవుళ్ళకి పేరు తేపని పర్లేదురయ్యా, పేరు చెడగొట్టకండి దయచేసి. ఇది మా వింతలు విడ్డూరాల కార్యక్రమం ద్వారా మీకు చేసే చిన్న విన్నపం రయ్యా. కోపం వస్తే కాస్త తిట్టేయండి, కానీ ఆ చెత్త పనులు మాత్రం చేయకండి రయ్యా. అంటే పద్ధతిగా ఉండాలయ్యా. ఆ నలభై రోజులు ఎవరైతే ఉన్నారో దాని పద్ధతిగా ఉంటేనే దాని యొక్క ఫలితం, దానికి మీకు పుణ్యమో పాపమో పక్కన పెడితే ఒక పద్ధతిగా క్రమశిక్షణగా పె పెరుగుతావని చెప్పారు అయ్యా పెద్దలు. దాని ప్రకారం నడుచుకోవాలి తప్ప ఇట్లాంటి మాలలేసి చెత్త పనులు మాత్రం చేయకండి అయ్యా. ఇదే నా విన్నపం, అర్థమైందా? ఇది రయ్యా మన వింతలు విడ్డూరాలు కార్యక్రమంలో మాలలు వేసుకొని ఎవరైతే భక్తులు మతాన్ని ధర్మాన్ని బస్టు పట్టిస్తున్నారో వాళ్ళకి చెప్పిన హెచ్చరిక ఇది మాత్రమే. హెచ్చరిక కాదు, ఒక జ్ఞానం చెప్పాను అనుకోండి అయ్యా. నా మాట వినండి కాస్త. మీకు కానీ ఇది నచ్చితే షేర్ చేయండి, బెల్ల మీద నొక్కండి, అలాగే టింగ్ మన లైక్ అని ఉంటుంది, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, ఉంటానే.